నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ astrologer and life coach Bala Tripura Sundari ఉపాసకులు డాక్టర్ ఆర్బి సుధ గారు ఉన్నారు. మరి ఆమెతో మాట్లాడి ప్రస్తుతం ఉగాది అంటే మరి అందరికీ తెలుసు. మరి ఉగాది రోజున ఉగాది పచ్చడి అనేది ప్రతి మనిషి మీద ఎలా ప్రభావితం చూపిస్తుంది మరియు రాసుల గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇందులోనే మరి ముఖ్యంగా చూసుకోవాల్సింది గ్రహాలు. ఈ ప్లానెటరీస్ అనేవి మనుషుల మీద ఎటువంటి ప్రభావితం చూపిస్తుంది. అది కన్నా ఒక రోజు ముందే మనకి షష్టగ్రహ కూటమి వస్తుంది. సో ఇది అందరికీ తెలుసు. సో షష్టగ్రహ కూటమి వల్ల వచ్చే ప్రభావితాలు ఏంటి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మీరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నమస్కారం మ్యామ్.
నమస్కారం అమ్మా.
మ్యామ్, యాక్చువల్లీ ఉగాది శుభాకాంక్షలు మీకు కూడా ముందుగా. అయితే
మీకు విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మీకు, ప్రేక్షకులు.
మ్యామ్, ఇప్పటి వరకు కూడా మనకి న్యూ ఇయర్ వచ్చినప్పటికీ కూడా క్రోధినామ సంవత్సరమే నడిచింది. అయితే ఇప్పుడు శ్రీ విశ్వావసునామ సంవత్సరం సందర్భంగా మనము ముందుకు సాగుతాం ఉగాది నుంచి. అయితే ఈ సంవత్సరం ఏ ఏ రాశుల వారికి ఎటువంటి ప్రభావితం చూపిస్తుంది, ముఖ్యంగా మాట్లాడాలంటే ప్లానెటరీస్, మన మనుషుల మీద ఎక్కడో ఉన్న గ్రహాలు మనకు అనుకూలం చూపిస్తాయి అని అనేది మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. సో ఇవన్నీ కూడా మనకి ఎక్కడ ఏ గ్రహం ఉంది, అది ఏ ఏ రాశి మీద ఎలా ప్రభావితం చూపిస్తుంది అంటారు?
తప్పక. ఫస్ట్ ఎప్పుడైనా మనం రాశి ఫలితాలు మాట్లాడుకున్నప్పుడు మనం గోచారం మాట్లాడుకుంటాం. గోచార రీత్యా మాట్లాడుకోగలం. ఎందుకంటే వ్యక్తిగత జాతకం అనేది ఒక్కొక్కళ్ళకి డిఫరెంట్. ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను అనమాట, photograph of heaven when you're born అంటే ఏంటి, నువ్వు పుట్టినప్పుడు ఆ ఫోటో హెవెన్లో ప్లానెటరీ పొజిషన్స్ ఎలా ఉన్నాయో చూసుకుంటే దాన్ని బట్టి నీ లైఫ్ అనేది నడుస్తుంది. దాన్ని బట్టి మన ప్రెడిక్షన్స్ అనేవి ఇస్తాం. అలాగే గ్రహాలు అనేవి మూవ్ అవుతూ ఉంటాయి. మనం ఎక్కడ ఏంటి నిల్చునే లేదు, లైఫ్ కూడా అంతే, మూవ్ అవుతూనే ఉండాలి, ఒక చోట కూర్చోలేము. సో మూవ్ అవుతూ ఉన్నప్పుడు మనకి తెలుసు 9 ప్లానెట్స్ ఉన్నాయి, 12 మనం భావాలు అంటాం, రాసులు అంటాం. ఎప్పుడు రాశి ఫలితాలు చెప్పినప్పుడు మనం రాసులు తీసుకుంటాం అనమాట. దాన్నే మనం భావాల కింద కూడా తీసుకుంటూ ఉంటాము. మోస్ట్ ఇంపార్టెంట్ ఈ సంవత్సరం యాక్చువల్గానే ఏంటంటే మనకి ఈ ఉగాది నుంచి, అసలు ఉగాది అంటే ఏంటి, న్యూ ఇయర్ మనకి తెలుసు, కొత్త సంవత్సరం అంటే ఒక యుగం ముగించి ఇంకో యుగం స్టార్ట్ అవుతుంది అనేది ఉగాది అనేది ఒక మీనింగ్ అనమాట దానికి. బట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే రెండు ఇవి సోలార్ ఎక్లిప్సెస్ రెండు వెళ్ళిపోతున్నాయి. మనకి ఎప్పటికైనా తెలుసు, మన చంద్రమానం మనం ఎక్కువ చేసుకుంటాం, ఎందుకంటే చంద్రుణ్ణి చూసి చేసుకుంటాం ఎక్కువ సూర్యమానం కన్నా. సో ఎప్పటికైనా అమావాస్య తర్వాత మనకి ఒక మంత్ అనేది స్టార్ట్ అవుతుంది, ఒక నెల అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. మనకి తెలిసిన ఒక విషయం అది పాడ్యమి రోజు, శుద్ధ పాడ్యమి రోజు మనకి స్టార్ట్ అవుతూ ఉంటుంది. అది ఉగాది మనకి ఈసారి మార్చ్ 30, 2025కి మొదలవుతోంది. అలాగే మార్చ్ 2026 వరకు ఉందన్నమాట. 1 ఇయర్ మనకి. మనం ఇప్పుడు మాట్లాడుకునేది ఆ రాశి ఫలితాల గురించే. బట్ మోస్ట్ ఇంపార్టెంట్ రాశి ఫలితాలు ఎలా మాట్లాడుకోవాలి అంటే ఫస్ట్ మనం గ్రహాలు ఎక్కడ ఉన్నాయనేది చూసుకోవాలి. అది చూసుకోకుండా ఎలా ప్రెడిక్షన్స్ ఇస్తాము? చాలామంది ఉత్తిని ఫోన్లు చేసి అడిగేస్తూ ఉంటారు, అంటే మాది ఈ రాశి మాకు ఇది చెప్పేయండి అండి. రాశి బట్టి మనం చెప్పగలం కొన్ని, కానీ అన్ని గ్రహాలని మనం తీసుకోవాలి. ఎక్కడున్నాయో పొజిషన్స్ తీసుకుని ఎలా పొజిషన్ ఉన్నాయో, ఎలా మాట్లాడుతున్నాయో ఒక గ్రహాలకి, అంటే ఎలా కలయిక ఉందో అవన్నీ చూసుకున్న తర్వాతే మనం ఒక రాశి ఫలితం అనేది, ఒక ఫలితం అనేది ఆర్ ప్రెడిక్షన్ అనేది చెప్పగలం. సో మోస్ట్ ఇంపార్టెంట్ ఈ ఇయర్ ఏమవుతుంది అనేది చూద్దాం.
మ్యామ్, మకర రాశి వారికి చూసుకున్నట్టయితే కనుక ఉగాది నుంచి ఉగాది వరకు ఎటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి, దాంతో పాటుగా వీరు ఎటువంటి పరిహారాలను పాటించాలంటారు వీరంతా కూడా?
సో మకర రాశి వాళ్ళు అంటే చాలా అదృష్టవంతులు అని చెప్పాలి ఈ సంవత్సరం అంతా. ఎందుకు అంటే ఏలినాటి శని తొలగిపోయింది. అంటే మోస్ట్ ఆఫ్ the obstacles అంటే ఏంటి, దేంట్లో అయినా పని ఏమో ఏమీ అవ్వట్లేదు, అవంతరాలు వచ్చేసాయి అన్న వాళ్ళందరికీ స్మూత్గా అయిపోతాయి. అంటే life to a certain extent స్మూత్గా ఉంటుంది. అంటే ఏంటి, మనం అనుకున్నది సాధిస్తాం. శ్రమతో పాటు ఏంటంటే ఫలితం వచ్చిందంటే హ్యాపీనెస్ ఉంటుంది. సో హ్యాపీ ఇయర్ కింద వీళ్ళకి తీసుకోవాలన్నమాట. జూపిటర్ కూడా మంచి పొజిషన్లో ఉన్నారు. సో చాలా బాగుంటుందనే చెప్పాలి. వీళ్ళకి ఏంటంటే బంధుమిత్రుల కలయిక ఉంటుంది, అందరితోనూ సన్నిహితంగా ఉండడం అనేది జరుగుతుంది. అండ్ ఆల్సో కొంతవరకు ఏంటంటే దాంపత్య జీవితంలో కూడా అనుకూల పరిస్థితి, ప్రతికూల పరిస్థితి అనేది లేదు. మనం మాట్లాడుకునేది అంతా రిలేషన్షిప్ గురించి కనుక తప్పక వాళ్ళకి చాలా బాగుంటుంది. ఎస్పెషలీ ఏంటంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి అండర్స్టాండింగ్ అనేది ఎక్కువై సన్నిహితంగా ఉండడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. అలాగే వీళ్ళు చేసే పనిలో కూడా ఏంటంటే second half of this year కొంతవరకు అంటే కొలీగ్స్ సపోర్ట్ కానీ లేకపోతే పై వాళ్ళ సపోర్ట్ కానీ కొంతవరకు తగ్గచ్చు. కానీ స్టార్టింగ్ ఆఫ్ this year ఏంటంటే అది ఒక రాకెట్ లాగా టేక్ ఆఫ్ అనమాట. ఎందుకంటే ఏలినాటి శని వెళ్ళిపోతే మొత్తం యాంగ్జైటీ అనేది తగ్గుతుంది అనమాట. సో బిజినెస్ పీపుల్ కూడా చాలా బాగుంటుంది, వాళ్ళకి తప్పక రాబడి అనేది ఎక్కువ కనిపిస్తోంది. అండ్ ఆల్సో ఏంటంటే మనం చూసామంటే సెకండ్ లార్డ్ థర్డ్ హౌస్కి వెళ్ళారు, మంచి సంచారం, అది ఇంకా బాగుంటుంది అనమాట. తోబుట్టువులకి బాగుంటుంది. నేను అన్నట్టు ఎప్పుడో మనకి తప్పిపోయాము లేకపోతే కాంటాక్ట్లో లేవు అన్న ఫ్రెండ్స్ కానీ లేకపోతే డిస్టెంట్ రిలేటివ్స్ కానీ అందరూ వచ్చే ఛాన్సెస్, కలయిక అనేది ఎక్కువ కనిపిస్తుంది. అలాగే మనం చూసాము అంటే second half of this year అంటే మనకి రాహు కూడా సెకండ్ హౌస్లో వస్తున్నారు. సో తప్పక బిజినెస్ పీపుల్ చాలా బాగుంటుంది, ట్రావెలింగ్ ఉంటుంది, ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంటుంది, బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది.
మోస్ట్ ఇంపార్టెంట్ ఈ కాలంలో అందరూ అడిగేది డబ్బే కదా. సో తప్పక బ్యాంక్ బ్యాలెన్స్ అనేది పెరిగే ఛాన్సెస్. అలాగే ఏంటంటే ఉన్నత వ్యక్తులతో సత్సంబంధాలు ఏర్పడడం, అందరితో కలిసిమెలిసి ఉండడం, విందు వినోదాల్లో పాల్గొనడం, అండ్ ఆల్సో మంచి శుభకార్యాల్లో పాల్గొనడం అనేది మనకి కనిపిస్తోందన్నమాట. ఖర్చు ఎలాగో మనకి తెలిసిందే, రోజువారీ ఖర్చు ఎవ్వరూ మనం అవాయిడ్ చేయలేము. చాలామంది కమెంట్లు కూడా పెట్టేస్తూ ఉంటారు ఖర్చులు అయిపోతున్నాయని. ఎవరి బట్టి వాళ్ళు ఉంటుంది, అంటే ఎవరి స్టేటస్ని బట్టి అది జరుగుతూ ఉంటుంది. తప్పక వీళ్ళు మాత్రం బాగా పైకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎస్పెషలీ మనం చూసాము అంటే ల్యాండ్ రెవెన్యూ, అలాగే ఏంటంటే ఇచ్చి క్రయ విక్రయాలు చేసే వాళ్ళకి కానీ తప్పక బ్రహ్మాండం. అంటే కమిషన్ బిజినెస్ నేను చెప్పేది. ఎస్పెషలీ ల్యాండ్ కొని అమ్ముతూ ఉంటారు ఫ్లాట్లు అనుకో, సో వాళ్ళకి రియల్ ఎస్టేట్ అంటాం మనం. బట్ ఎనీవే, సో వాళ్ళందరికీ చాలా బాగుంటుందని చెప్పుకోవాలన్నమాట ఈ రాశిలో ఉన్న వాళ్ళకి. అలాగే ఏంటంటే ఉన్నత స్థాయికి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇన్వెస్ట్మెంట్స్ కూడా ఎక్కువ చేసుకునే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అని అన్నట్టు శుభ ఖర్చులే. ఒక ఇంటి నిర్మాణం కానీ, లేకపోతే గోల్డ్ కొనుక్కోవడం, సిల్వర్ కొనుక్కోవడం, లేకపోతే బ్రాండెడ్ వస్తువులు కొనుక్కోవడం, ఇచ్చి పుచ్చుకోవడం అనేది జరగడం అనేది కనిపిస్తుంది అనమాట. అలాగే ఈ రాశిలో ఉన్న వాళ్ళ పిల్లలు సెటిల్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. వాళ్ళ మీద ఖర్చు పెట్టడం తప్పదు, అది అందరికీ తెలిసిన ఒక విషయం, మనం చెప్పక్కర్లేదు. కానీ కూడా ఆ ఖర్చుతో కూడిన హ్యాపీనెస్ అనుకుందాం కాసేపు. ఎందుకంటే శుభ ఖర్చులు మనం పెట్టినప్పుడు ఎప్పటికైనా మనకి హ్యాపీనెస్ ఉంటుంది. తప్పక ఏంటంటే ధర్మక్షేత్రాలు సందర్శించుకుంటారు వీళ్ళు. అలాగే పుణ్యనది స్నానాలు చేసే ఒక యోగం కింద కూడా కనిపిస్తుంది అనమాట. తప్పక వీళ్ళకి ఈ సంవత్సరం అంతా చాలా బాగుంటుంది. మన పరిహారాల విషయానికి వస్తే కనుక వీళ్ళు కూడా తప్పక గురువుకి చేయాలి, అలాగే శని గ్రహానికి కూడా చేయాలి. కనుక థర్స్డే థర్స్డే మనం ఒక గురువుకి పూజించుకోవచ్చు, టెంపుల్కి వెళ్ళొచ్చు. లేకపోతే ఏంటంటే శనివారం శనివారం అన్ని గ్రహాలకి, నవగ్రహాలకి, నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం మంచిది. అట్లీస్ట్ మినిమం 11 టైమ్స్, మనం యూజువల్గా చెప్పేది 108 టైమ్స్ చెప్తాము. అలాగే నవగ్రహ స్తోత్రం నిత్యం చదువుకోవడం, మీరు చదువుకోలేకపోతే వినొచ్చు, యూట్యూబ్లో ఉంది కదా, సో వినొచ్చు. వినడం కూడా స్మరణ కూడా మంచిదే అనమాట. వినడం శ్రవణం కూడా మంచిదే. రెండూ చేసుకుంటే ఇంకా బాగుంటుంది వీళ్ళకి.
Thank you so much ma'am. Makara రాశి వారికి ఏ విధంగా ఉంటుందో పాటుగా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో కూడా చాలా బాగా వివరించారు. Thank you.